నమస్కారం, hmtv ప్రేక్షకులకు శుభోదయం. దివ్యధామం కార్యక్రమానికి స్వాగతం. దివ్యధామం కార్యక్రమంలో భాగంగా ప్రతి వారం కూడా ఒక దేవాలయం, ఆ దేవాలయం యొక్క చరిత్ర, విశిష్టత మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తుంది మీ hmtv. మరి ఈ వారం కూడా దివ్యధామం కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు కూకట్పల్లిలో ఉన్న శ్రీ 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 చిత్తాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఉన్నాం. ఇక్కడ ఈ దేవాలయం చాలా ఫేమస్. అంటే పంటలు పండడానికి కానీ, కోరిన కోరికలు తీర్చుకోవడానికి కానీ ఖచ్చితంగా అమ్మవారు అనుగ్రహం అయితే బాగుంటుంది, చాలా బాగుంటుందని కూడా చెప్తున్నారు. అలాగే ఈ గుడి నిజాం ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన గుడి అట. సో దీనికి సంబంధించి ఇంకా అమ్మవారి చరిత్ర ఏంటి, అలాగే ఈ దేవస్థానం విశిష్టత ఏంటి, ఎటువంటి పూజలు చేస్తారు, అలాగే ఎలాంటి విశేషమైన కైంకర్యాలు జరుగుతాయి, ఎలాంటి కళ్యాణాలు ఏమైనా జరుగుతాయి, అవన్నీ కూడా మనం ఒకసారి ఆలయంలో ఆ పూజారి గారు ఉన్నారు, అలాగే ఆలయ చైర్మన్ కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను, రండి. సో మరి ఈ ఆలయంలోకి వచ్చేసాము. ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి ఆలయం యొక్క చరిత్ర ఏంటి, అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
అంటే అమ్మవారి గురించి చరిత్ర మాకు తెలియజేయండి, ఎందుకంటే నేను చాలా విన్నా అమ్మవారి గురించి, ఎప్పుడో నిజాం కాలంలో కట్టిన టెంపుల్ అంటున్నారు. సో దీని గురించి మాకు ఒకసారి తెలియజేయండి.
ఈవిడ చాలా పురాతనమైందమ్మా. మీరు అన్నట్టుగానే నూట యాభై ఏళ్ళు ఉన్నాయి, వందేళ్ళ పైన నిజాం కాలం నుంచే ఉన్నది ఈవిడ. ఇక్కడ అంతా మొత్తం అంతా ఏంటంటే మొత్తం పొలాలు ఉండేవి, మొత్తం పొలాలు ఉండేవి. చుట్టుపక్కల మొత్తం అంతా వ్యవసాయం చేసుకునే వాళ్ళు, బర్రెలు అవన్నీ తెచ్చుకుని ఇక్కడ కట్టేసుకుని అన్నీ చేసుకునేవాళ్ళు. ఇక్కడ ఏం జరిగినా కూడా వాళ్ళ బర్రెలు రోగాలు వచ్చినా కూడా ఈవిడ దగ్గరికి వచ్చి బొట్టు తీసుకుని పెట్టుకుంటే ఆ బర్రెలు రోగాలు నివారిస్తారని చెప్పనేసి అని ఈవిడ నమ్మకం ఉండేది. ఒక ముత్తైదు ఇక్కడ ఈ గుళ్ళ ప్లేస్లో వచ్చి నేను పలానా చోట ఉన్నాను, నన్ను తీసి వచ్చి పెట్టిస్తే ఇక్కడ ఈ కూకట్పల్లి ఏరియా కూడా బాగుంటుంది అని చెప్పనేసి అని ఆవిడ చెప్పటం వల్ల పూనకం వచ్చింది ఆవిడకి. ఆ పూనకం వచ్చి చెప్పడం వల్ల కరకపట్ట నుంచి పెద్దవాళ్ళు తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రతిష్ఠించిన కాడి నుంచి అన్నీ శుభాలు జరిగాయి. అందరికీ పశువులకు కానీ భక్తులకు కానీ అందరికీ మంచి శుభం జరిగింది. తర్వాత ఇది దీనికి ప్రతిష్ఠ చేశాక అన్ని శుభాలు జరిగాక ఈ గ్రామ దేవతలు కూడా, గ్రామస్తులు కూడా వాళ్ళు ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా ఫస్ట్ ఈవిడికి సార సమర్పించుకోవడం కానివ్వండి, ఒడిబియ్యం పోయటం కానివ్వండి, ఫస్ట్ ఇక్కడ చేశాకే వాళ్ళ ఇంట్లో గణపతి పూజ చేసుకుని అప్పుడు కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. ఏ శుభకార్యమైనా ఇక్కడ వీడు జరగాల్సిందే. తర్వాత ఈ పక్కన ఉన్న పోచమ్మ, ఆవిడ బర్రె పోచమ్మ, గాలి పోచమ్మ అని చెప్పంటారు. ఈ పక్కన గాలి పోచమ్మ. ఇది నిర్మించి చాలా పురాతనమైందమ్మ, నిజాం కాలం నుంచి ఉన్నది, అప్పటి నుంచి ఉన్నది ఇది కూడా. అప్పటి నుంచి ఉన్న తర్వాత భక్తులకు వచ్చి కనపడి కల్లా కనపడి చెప్పడం వల్ల పురాతన అయిపోయింది. చెట్టు కింద ఉండేది, రావి చెట్టు ఉండేది ఇక్కడ, రావి చెట్టు మర్రి చెట్టు ఉండేది, మర్రి చెట్టు కింద ఉండేది ఆవిడ. ఆవిడ తీసుకుని వచ్చాక తర్వాత ఆవిడ చిన్న విగ్రహంగా ఉంటే తీసి పెద్ద చేసి దేవదేవ వాళ్ళు తీసుకున్నాక పునఃప్రతిష్ఠ చేసి ఈ ఊరు పెద్దలంతా కలిసి ప్రతిష్ఠ చేసి అప్పుడు వాళ్ళంతా చేశారు. ఇది
సో అలాగే అమ్మవారికి రోజు ఎటువంటి పూజా కైంకర్యాలు జరుగుతాయి?
ప్రతిరోజు నిత్యం అమ్మవారికి ఆరగింపు, నైవేద్యము, తీర్థప్రసాదం అన్నీ చేస్తూ ఉంటూ ఉంటాము. ప్రత్యం ప్రతిరోజు ఈవిడికి కుంకుమార్చన జరుగుతుంది, అభిషేకము, కుంకుమార్చన అన్నీ జరుగుతూ ఉంటాయమ్మ.
ఓకే. సో అంటే విశిష్టంగా అంటే ఇయర్లో ఏమైనా చేస్తారా?
విశిష్టం అంటే ఈవిడికి ఆషాఢ మాసంలో చాలా విశిష్టంగా పూజలు జరుగుతాయమ్మ. ఫస్ట్ ఆదివారం వచ్చి గోల్కొండ అమ్మవారికి ఎలా అయితే అభిషేకం బోనాలు జరిపిస్తారో, సెకండ్ సికింద్రాబాదు, థర్డ్ ఈవిడికి చేస్తారమ్మ. సికింద్రాబాద్ అయిన మరుసటి వారం ఈవిడికి ఉంటుంది. సికింద్రాబాద్కి ఎంతమంది జనాలు వస్తారో ఆవిడకి ఈవిడికి కూడా అంతమంది జనాలు వస్తారు. ఒడిబియ్యం వేయడం కానివ్వండి, బోనాలు చేయడం కానీ, పలహార బండ్లు ఊరేగింపు కానివ్వండి, బళ్ళ పూజలు కానివ్వండి, అన్నీ జరుగుతూ ఉంటాయమ్మ. ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంటాయమ్మ. దసరా నవరాత్రులు నవరాత్రి దసరా నవరాత్రులో కూడా తొమ్మిది రోజులు అమ్మవారి ప్రత్యేక అలంకారాలు, పూజలు అవన్నీ జరుగుతూ ఉంటాయమ్మ. ఇక్కడ
ఓకే. సో అంటే భక్తులు అంటే టెంపుల్ టైమింగ్ వచ్చేసి ఎలా ఉంటుందండి రోజు?
పొద్దున ఆరున్నర ఆరింటికల్లా తీస్తారు. పొద్దున శుభ ఉదయం ఆరింటిగా నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర దాకా గుడి ఓపెన్ ఉంటుందమ్మ. సాయంకాలం ఐదింటిగా నుంచి ఎనిమిదింటి దాకా ఓపెన్ ఉంటుందమ్మ. ప్రతి ఆదివారము కూడా ఇక్కడ బనా భక్తులు వాళ్ళ వాళ్ళ మొక్కులు సమర్పించుకుంటూ అమ్మవారి టైం పూజలు చేసుకుంటూ కూడా పని చేసుకుంటారు, ఫంక్షన్ చేసుకుంటూ ఉంటారమ్మ. ఇక్కడ
అంటే కళ్యాణం లాంటివి ఏమైనా జరుగుతాయండి?
కళ్యాణం అంటే ఆషాఢ మాసంలో జరుగుతాయమ్మ ఇక్కడ అమ్మవారికి.
Thank you గురువుగారు. సో మరి ఇక్కడ ఆలయ చైర్మన్ తులసిరావు గారు కూడా ఉన్నారు, ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. సార్, మరి భక్త జనం అంటే ఎలా ఉంటుంది భక్తుల రద్దీ?
భక్తుల రద్దీ చాలా ఎక్కువగానే ఉంటది. ఆహ్, ఆషాఢం బోనాలప్పుడైతే అసలు చాలా ఎక్కువ మంది జనాలొస్తారమ్మా ఇక్కడికి. వా వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు కూడా ప్రత్యేకించి అందరూ మా ఎమ్మెల్యేకి మాధవరం కృష్ణారావు గారు గానీ, ప్లస్ పోలీసు శాఖ వారు గానీ, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు గానీ, అందరూ పర్యవేక్షణలో ప్రత్యేకించి అందరూ శ్రద్ధ తీసుకొని ఏర్పాట్లన్నీ చాలా బాగా చేస్తారండి ఇక్కడ.
అలాగే సార్, అంటే ఇక్కడ ఇప్పుడు పూజారి గారు చెప్పినట్టు మీరు చెప్పినట్టు బోనాలుకి ఇక్కడ విశేషంగా జరుగుతాయి అంటున్నారు. సో ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో వస్తూ ఉంటారు కూడా ఎవ్రీ ఇయర్. మరి వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు బోనాల టైంలో స్పెషల్లీ?
వాళ్ళు భక్తులు వస్తే పొద్దున్న వచ్చేసి బోనాలు అమ్మవారికి సమర్పించుకొని, ఆ తర్వాత ఇక్కడే భోజనాలు ఇక్కడే ఏ చేసుకొని, ప్రసాదాలు తీసుకొని సాయంత్రం వెళ్ళిపోవటం జరుగుతుంది. మార్నింగ్ నుంచి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళొచ్చి ఇక్కడ అమ్మవారికి బోనం సమర్పించుకొని, భోజనాలు, తీర్థప్రసాదాలు తీసుకొని బయలుదేరుతారమ్మ ఇక్కడ నుంచి.
అంటే ఇక్కడే వండుకుంటారా అండి అందరూ?
ఇక్కడే వండు ఇక్కడే వండుకుంటారు.
ఆహా
ఇక్కడే వండుకొని భోజనాలు ఇక్కడే చేసి వెళ్తారమ్మ ఇక్కడ.
ఆహా.
హ్మ్.
సో అలాగే అంటే వాళ్ళకి మంచినీళ్ళు ఫెసిలిటీ కానీ అలాంటివి మీరు కల్పిస్తూ ఉంటారండి?
అ- అన్ని సౌకర్యాలు ఓ, కల్పిస్తూ ఉంటామండి ఇక్కడ. ప్రత్యేకించి అన్ని సౌకర్యాలు, వాటర్ ఫెసిలిటీస్ కానీ, బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
సో అలాగే కమిటీ మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సార్, కమిటీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు మొత్తంగా అండ్ మీ బాధ్యత ఏంటి, ఇక్కడ ఏం చేస్తారు గుడి దగ్గర?
పద్నాలుగు మంది ఉంటామమ్మ. అందులో నుంచి ఒక చైర్మన్ కూడా ఎన్నుకుంటాం మేమే అందరం కలిసి. అయితే ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రస్తా స్థానికంగా ఉంటాడో గవర్నమెంట్ నుంచి నామినేటెడ్ చేయబడతారు. మేము కూడా అందరం అందులోకి వెళ్ళి చైర్మన్ ఒకరిని ఎన్నుకొని ఆయన చైర్మన్ చేస్తాము ఒకరిని.
మీరందరూ కూడా గవర్నమెంట్
అందరి నుంచే నామినేటెడ్, అందరికీ నామినేటెడ్ గవర్నమెంట్ నుండి. గవర్నమెంట్ నుండి అంటే ఎమ్మెల్యే సిఫార్సు చేస్తారు వాళ్ళకు. ఏ గవర్నమెంట్ ఉన్న వాళ్ళకు వాళ్ళకు సిఫార్సు చేస్తారు. వాళ్ళు ఇక్కడ ఎన్నుకోబడతారు. ఎన్నుకున్నాక వాళ్ళు వాళ్ళు చైర్మన్ ఎన్నుకుంటారు. ఇక ఇక్కడ ప్రతి ఆషాఢంలో లాస్ట్ వారం ఆదివారం నాడు మేము ఈ ఉత్సవాన్ని జరిపిస్తాం ఇక్కడ లాస్ట్ ఆదివారం. ఇప్పుడు అక్కడ బోనాలు ఏవి మాంకాలమ్మ, గౌల్కొండ ఇవన్నీ అయిపోతాయి ఉంటాయి. మరి లాస్ట్ వారం నాడు మాత్రం మేము తప్పనిసరిగా ఇక్కడ ఈ అమ్మవారి ఉత్సవాన్ని చేస్తాం. ఈ అన్నీ కూడా ఎట్లా అంటే మొత్తము పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాము. వాళ్ళు కంపల్సరిగా వాళ్ళు కూడా మాకు పూర్తి సహకారం ఇస్తారు. ఎండోమెంట్ తరపున వాళ్ళు ఉంటారు. అందరూ మొత్తానికి మాత్రం అందరూ ఉంటారు. ఇక్కడికి ప్రజలు చాలా వస్తారు. ఇక్కడికే ఈ కూకట్పల్లి ప్రాంతం వల్లే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. చాలా ప్రాముఖ్యతమైన దేవస్థానం ఇది. మనం మొక్కుకుంటే తప్పనిసరిగా మొక్కు తీరుతుంది అనే నమ్మకంతో ఇక్కడికి తప్పనిసరిగా వస్తారు. ఓడి బియ్యం పోస్తారు. పొద్దున్నే బలిహరణలు అవుతాయి. ఆడికెళ్ళి బోనాలు, సాయంత్రం బోనాలు, ఆ తర్వాత ఈ ఈ బలిహరణలు అయిపోగానే స్వామి లైన్లు నడుస్తూనే ఉంటాయి.
మరి అమ్మవారి గర్భగుడి పక్కనే ఒక రెండు చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. అందులో కూడా అమ్మవారు ఉన్నారు. సో ఒకసారి ఆ అమ్మవారు ఎవరనేది కనుక్కుందాం. ఈ అమ్మవారు ఎవరండి?
గాలిపోచమ్మ. గాలిపోచమ్మ అంటే ఇప్పుడు ఈ పశువులకు గాలి సోకుతుంటుంది. అటువంటి దానికి గురించి అప్పుడు పశువుల గురించి ఎక్కువ ప్రాముఖ్యత. కూకట్పల్లిలో ఎక్కువ ప్రతి ప్రతి ఒక్కరికి కూడా బర్రెలు, ఆవులు, గోదలు ఉండే వాటి గురించి గాలిపోచమ్మను నిర్మించిండ్రు అన్నట్టు ఇది. అదేమో ఆవుల పోచమ్మది.
గర్భగుడికి అటువైపు గాలిపోచమ్మ అమ్మవారి చిన్న దేవాలయం ఉంది. అలాగే ఇక్కడ కూడా ఒక ఉపాలయం ఉంది. ఇందులో కూడా అమ్మవారు ఉన్నారు. సో ఈవిడెవరండి?
లేగల పోచమ్మ అంటారమ్మ. అంటే ఇప్పుడు పిల్లలను అందరినీ కూడా లేగల కిందకే తీసుకుంటారు ఇక్కడ దేవస్థానంలోకి వస్తే. అయితే లోపలికి కూడా వచ్చినప్పుడు చిన్న సంటి పిల్లలను తీసుకొని వస్తే లోపలికి తీసుకుపోతాము. అందుకోసం ఇక ఇక్కడ అన్ని పశువులకు కూడా చిన్న చిన్న లే అవి ఉంటాయి, దూడలు ఉంటాయి, అవన్నిటికి కూడా లేగల పోచమ్మ అని దీని ప్రాముఖ్యత అన్నట్టు ఆపడే కాబట్టి ఈమెనే కాకపోతే వాళ్ళ ప్రతి విగ్రహాలు అన్నట్టు.
ఆవిడే కాపాడుతుంటారు. మరి ఇక్కడే అయ్యప్ప ఆలయం ఉంది, మనం చూద్దాం అనుకున్నాం కదా. సో ఈ అయ్యప్ప ఆలయం లోపలికి వచ్చాము. ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో అయ్యగారు, అంటే ఇప్పుడు ఈ గుడి ఎవరు కట్టించారు, ఎప్పుడు స్థాపించబడింది, ఒకసారి చరిత్ర చెప్తారా?
శ్రీ భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రేతుభ్యం నమో నమః. ఇది ముప్పై రెండు సంవత్సరాల క్రిందట వడ్డేపల్లి నరసింహరావు గారు నిర్మించారు. ఈ కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలో మొట్టమొదటగా ఈ ట్విన్ సిటీలో రెండవ దేవాలయం, మొదటిది బొల్లారం, రెండోది ఈ వివేకానంద నగర్ కాలనీ. ముప్పై రెండు సంవత్సరాల కిందట, అంటే మొన్నే రెండు వేల ఇరవై మూడు ముప్పై రెండో మహామండల పూజలు జరిగాయి. సో దానివల్ల ముప్పై రెండు సంవత్సరాల కిందట ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం దాటితే మాకు మండ మండల పూజలు వస్తాయి. సో దానివల్ల ఏంటంటే ముప్పై రెండు మండల పూజ అయింది, ముప్పై రెండవది అంటే ముప్పై రెండు సంవత్సరాల కిందట వడ్డేపల్లి నరసింహరావు గారు నిర్మించారు ఈ దేవస్థానం.
సో అంటే రోజు ఎటువంటి పూజా కైంకర్యాలు జరుగుతాయి స్వామివారికి?
ప్రతిరోజు కూడా మనకి ఈవెన్ శబరిమలలో ఎట్లా అయితే మార్నింగ్ సోమవారికి అభిషేకం అంటే లక్ష్మీ గణపతి హోమంతో ప్రారంభమై మూడు వందల అరవై ఐదు రోజులు కూడా, అంటే శబరిమలలో నెలకు ఒక రోజు, నెలకి ఐదు రోజులు ఓపెన్ చేస్తారు. కానీ ఈ దేవాలయం మాత్రం మూడు వందల అరవై ఐదు రోజులు ఓపెన్ ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హోమం, తదుపరి సోమవారికి సుప్రభాత సేవ, అనంతరం సోమవారికి అభిషేకం, అనంతరం ఉష పూజ, అంటే మార్నింగ్ జరిగేది ప్రాతకాలంలో జరిగే అర్చనని ఉష పూజ, అలాగే మధ్యాహ్న పూజ, సాయంత్రం మహాదీపారాధన, తర్వాత సా రాత్రి ఎనిమిది గంటలకు తిరుఅత్తాల పూజతో ఈ దేవస్థానం తొమ్మిది తొమ్మిదిన్నరకి ప్రతిరోజు మూసివేయడం జరుగుతుంది.
ఉదయం ఎన్ని గంటలకి?
ఉదయం నాలుగున్నర ఐదు గంటలకి ఓపెన్ చేసి ఈ సుప్రభాతం అంటే భగవత్ దర్శనం మాత్రం స్వాములకి మాత్రం కూడా ఆరున్నరకే ఉదయం జరుగుతుంది. మా కైంకర్యాలు అవన్నీ జరిగిన తర్వాత ఈ దేవస్థానం ఆరున్నర గంటలకు స్వా భక్తులకు మాత్రం దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
మధ్యాహ్నం వరకు ఉంటుందా?
మధ్యాహ్నం పదకొండున్నరకు టెంపుల్ క్లోజ్ ఉంటుందమ్మా, కవాట బంధనం ఉంటుంది. అనంతరం మళ్ళీ సాయంత్రం ఐదున్నర గంటలకు అది తిరిగి దర్శనం జరుగుతుంది. సా రాత్రి ఎనిమిదిన్నర గంటలకు జరుగుతుంది. అంటే ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా కూడా దేవాలయం లేదు, మనం ఒకటి నిర్మించాలని ఓ పద్దెనిమిది మందిగా వాళ్ళ మిత్ర బృందంతో కలిపి పద్దెనిమిది మంది మొదట స్టార్టింగ్లో వేసుకున్నారు. అలాగే క్రమేపీ ఈ రోజుకి నేను మూ ఆరు వేల మందికి ఆ మాలధారణ చేస్తాను. ఒక మూడు వేల ఐదు వందల ఇరుముళ్ళు అయితే కడతాను ప్రతి సంవత్సరం కూడా. ఇది క్రమేపీ భగవద్భక్తులు పెరుగుతూనే ఉన్నారు కానీ తగ్గట్లేదు, క్రమేపీ జ పెరగడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇక్కడ మన దేవస్థానంలో వడ్డేపల్లి నరసింహరావు గారు మొట్టమొదటిగా ఎప్పుడైతే అంటే ప్రారంభించిన మొదటి సంవత్సరం దగ్గర నుండి నిత్య అన్నదానం, అంటే ప్రతిరోజు నవంబర్ పదహారు దగ్గర నుండి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు నిత్య అన్నదానం, అంటే ప్రతి స్వామికి కూడా లేదు అనకుండా స్వాములందరికీ కూడా అన్నదానం చేయడం. అలాగే మధ్యాహ్నం అన్న పన్నెండున్నరకు అన్నదానం ఖచ్చితంగా చేస్తారు. అలాగే రాత్రి అల్పాహారం. ఈ మొట్టమొదటిసారిగా ఈ ట్విన్ సిటీలో మొట్టమొదటిసారిగా ఈ అన్న సమారాధనని అలాగే రాత్రి అల్పాహారాన్ని ప్రారంభించేది ఈ దేవస్థానం, ఈ వడ్డేపల్లి నరసింహరావు గారు. ఆయన రెండు వేల పదమూడులో పరంపదించారు. వాళ్ళ కుమారులు ఇప్పుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు గారు, యామిని దంపతులు ఇద్దరు కూడా ఈ దేవస్థానాన్ని నిర్వహిస్తున్నారు.
కావా భవంతు పరమోక్తయ.
సో మరి సాయిబాబా ఆలయంలో అర్చకులు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
సో ఈ ఆలయం యొక్క విశిష్టత, బాబా యొక్క చరిత్ర ఒకసారి మా కోసం.
సాయినాథ మహారాజ్ కీ జై. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమభ్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. మన కూకట్పల్లి వివేకానంద కాలనీలో వేయించేసినటువంటి షిరిడి సాయి మందిరంలో ప్రతిరోజు చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు కమిటీ వారు. ఈ యొక్క కమిటీ వారు కీర్తిశీలు వడ్డేపల్లి నరసింహరావు గారు నిర్మించే ఆలయం ఇది. పంతొమ్మిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన ఈ విగ్రహ ప్రతిష్ట, స్వామివారి విగ్రహ ప్రతిష్ట నిర్మించారు. అప్పటి నుండి నేటి వరకు ప్రతిరోజు షిరిడిలో ఏ విధంగా అయితే పూజా కార్యక్రమం నిర్వహిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా ఉదయం ఆరు గంటలకు కాకడాహారతి, పదకొండు గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం ఆరు గంటలకు సంధ్యాహారతి, రాత్రి ఎనిమిది గంటలకు శేషహారతి నిర్వహిస్తారు. గురువారం మాత్రము ఉదయం ఐదు గంటలకు, మధ్యాహ్నం పన్నెండింటికి, సాయంత్రం ఆరు గంటలకు, రాత్రి తొమ్మిది గంటలకు హారతులు నిర్వహిస్తారు. విశేషంగా ప్రతి గురువారం ఉదయం ఐదు గంటలకు బా ఆరు గంటలకు బాబా గారికి క్షీరాభిషేకం నిర్వహిస్తారు. తదువా తదుపరి మధ్యాహ్నము మహాన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి గురువారం సుమారు ఎనిమిది వందల నుండి వెయ్యి మంది వరకు చక్కగా భోంచేసి వెళ్తారు ఈ ఆలయంలో విశేషంగా. అదేవిధంగా ప్రతిరోజు బాబా గారి మూలమంత్ర హోమం నిర్వహిస్తుంటారు యాగశాలలో. అంటే ఎక్కడ ఇప్పటివరకు పంతొమ్మిది వందల రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి మొదలుపెట్టారు ఈ కార్యక్రమము. అంటే బాబా గారి శతాబ్ది ఉత్సవాల నిమిత్తము ఆ రోజు యాగశాల నిర్వహించి ప్రతిరోజు చక్కగా బాబా గారి మూలమంత్ర హోమము ఇవాళ రోజు వరకు ప్రతిరోజు నిర్వహిస్తూనే ఉన్నాము. అదేవిధంగా కా గురు పౌర్ణమి రోజున సుమారు పదివేల మందికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మూడు రోజుల పాటు విశేషంగా పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ పూజా కార్యక్రమంలో ముందు రోజు గణపతి హోమము, రెండవ రోజు మహాచండీ హోమము, మూడో రోజు వెయ్యి మంది సామూహిక దంపతులతో సాయి సత్యవ్రతాలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు చక్కగా సామూహిక సత్యనారాయణ వ్రతాలు, మహా అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఏ విధంగా షిరిడిలో ఏ విధంగా అయితే పూజా కార్యం నిర్వహిస్తారో అదేవిధంగా ఈ ఆలయంలో కూడా పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కమిటీ సభ్యులు వడ్డేపల్లి కీర్తిశేషులు వడ్డేపల్లి నరసింహరావు అయినటువంటి వారి కుమారుడు రాజేశ్వరరావు గారు, అదేవిధంగా ఆలయాల ఇన్ఛార్జ్ ఐనేని సుదర్శన్ గారు ఈ యొక్క ఆలయాన్ని పూర్తిగా ఆయన బాధ్యతలు తీసుకుంటూ చూసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ ఆలయాల్లో మరి యొక్క కొన్ని ఆలయాలు ఉన్నాయి. అందులో లక్ష్మీ గణపతి ఆలయం చాలా విశేషమైన ఆలయము. ఈ ఆలయంలో ఏంటంటే మనము ఈ ఆలయము రెండు వేల పదిహేడో సంవత్సరంలో దసరా రోజు ప్రతిష్ట దసరా రోజు శంకుస్థాపన చేశాము. అదేవిధంగా పద్దెనిమిదో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం చైత్ర పౌర్ణిమ నాడు ఆలయ ఆలయ విగ్రహ ప్రతిష్ఠ చేశాము. ఆ ప్రతిష్ఠ చేసిన నుండి ప్రతి సంకటహర చతుర్థి నాడు చక్కగా సాయంత్రము భక్తులు అందరి చేత స్వామివారికి అభిషేక కార్యక్రమము, అదేవిధంగా పూజా కార్యక్రమము, సహస్ర నా దూర్వాయుగ్న పూజ అంటే గరికతో వెయ్యి నామాలతో గణపతికి సహస్రనామార్చన పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము. అదేవిధంగా ఆ తదుపరి ఆ కార్యక్రమం అనంతరము సంకటహర చతుర్థి నాడు విశేషంగా అందరూ చంద్రుడికి దర్శనం చేసుకున్న తర్వాత భోజన కార్యక్రమం చేస్తారు కాబట్టి ఇక్కడ కూడా అదేవిధంగా చంద్రుడికి దర్శనం చేసుకుని, అంటే సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర రాత్రి ఆ ప్రాంతంలో చంద్రదర్శన సమయం ఉంటుంది కాబట్టి ఆ దర్శనం చేసుకొని చక్కగా భోజనం చేసుకొని భక్తులు వెళ్తూ ఉంటారు. అదేవిధంగా దాని ముందు ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. అది రెండు వేల నాలుగో సంవత్సరం రోజు ప్రతిష్ఠ చేశాము. చిన్నజీయర్ స్వామి కరకమలముచే ఆ యొక్క విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించబడడం జరిగింది. ఆంజనేయ స్వామి గుడిలో కూడా ప్రతి మంగళవారం అభిషేకము, శనివారం అభిషేకము, ఆకుపూజలు వడమాలలు వేస్తుంటారు. భక్తులు వారికి తోచిన విధంగా వేస్తూ ఉంటారు. అదేవిధంగా చైత్ర శ్రీరామనవమి రోజు చక్కగా స్వామివారి కళ్యాణము అత్యంత వైభవపేతంగా నిర్వహించి సుమారు ఒక ఆరు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉంటాము. అంటే ఈ ఆలయాల కార్య ఈ ఆలయంలో విశేషంగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అంటే చైత్ర పౌర్ణమి కానివ్వండి, గురు పౌర్ణమి కానివ్వండి, కార్తీక పౌర్ణమి కానివ్వండి, అదేవిధంగా అయ్యప్ప స్వాములకు నవంబర్ పదహారు నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ప్రతి మధ్యాహ్నము స్వాములకి అన్నదాన కార్యక్రమము, సాయంత్రం మళ్ళీ అల్పాహార కార్యక్రమం కూడా ఉచితంగా స్వాములకి నిర్వహిస్తూ ఉంటాము. అన్నదాన కార్యక్రమం సుమారు ఎనిమిది వందల అయ్యప్ప స్వాములు, మళ్ళీ సాయంత్రము దగ్గర దగ్గర పదిహేను వందల మంది అయ్యప్ప స్వాములు చక్కగా భోంచేస్తూ ఉంటాము. వారికి కూడా నలభై ఒకటి రోజు మండల దీక్ష పర్యంతం ఇక్కడ అయ్యప్ప స్వామి సెల్లారు ఒకటి ఉంటుంది. అందులో వారికి కూడా నివాస వసతి కూడా ఏర్పాటు చేస్తాం వారికి. స్వామియే శరణమయ్యప్ప. సాయినాథ మహారాజుకి జై.
అంబికే దేవి నారాయణి నమోస్తుతే.
చూశారు కదండి కూకట్పల్లిలో ఉన్న చిత్తారమ్మ అమ్మవారి దేవస్థానం విశిష్టత గురించి, అలాగే అమ్మవారి చరిత్ర గురించి. ఇది ఈ దేవాలయం Kukatpally metro station near by ఉంది, మెట్రో స్టేషన్ దగ్గరలోనే ఉంది. సో మనం ఈజీగా కూడా రావచ్చు. అండ్ ఇక్కడ మనం వాళ్ళు చెప్పినట్టు కూడా ఆ జాతర, బోనాల జాతర అంతా కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది, అన్ని ఏర్పాట్లు చేస్తారు. అండ్ ఇలాగే ఇక్కడే వండుకుని కూడా తింటూ ఉంటారు భక్తజనం. అండ్ అలాగే మనము గోపురాలు కూడా చూసాము. అంటే hundred years one fifty years back ఉన్న టెంపుల్ ఈ ఆలయాన్ని ఇప్పుడు అంటే కొంచెం రీసెంట్గా ఇంకా మాడిఫై చేశారు. అండ్ పైన కూడా చిన్న చిన్న విగ్రహాలను ఏర్పాటు చేసి చక్కగా అందంగా తీర్చిదిద్దారు గోపురాన్ని కూడా. సో విశాలంగా చాలా ప్రశాంతంగా విశాలంగా ఉంది మంచిగా. అంటే మీరు ఇక్కడికి వచ్చి వండుకొని తినొచ్చు కూడా, అమ్మవారికి సమర్పించుకోవచ్చు, మొక్కులు చెల్లించుకోవచ్చు. అండ్ ఉపాలయాలు కూడా ఉన్నాయి, ఇలాగా అయ్యప్ప స్వామి ఆలయం కూడా ఉంది. సో అలా అన్ని విధాలా కూడా చాలా అండ్ అందుబాటులో కూడా, అంత దగ్గరలో కూడా ఉంది, రావడానికి ఈజీగా రావచ్చు. సో మనం ఇక్కడ ఖచ్చితంగా ఒక కోరిక కోరుకోండి, హండ్రెడ్ పర్సెంట్ నెరవేరు నెరవేరుతుంది అంటూ కూడా మనకి పంతులు గారు చెప్పారు జస్ట్ ఇందాకే. సో మీరు కూడా వచ్చి ఒక్కసారి అమ్మవారిని దర్శించుకుని మనసు ప్రశాంతంగా ఉంటుంది. అండ్ అలాగే కోరిన కోరికలు కూడా నెరవేరితే ఒక్కసారి మీరు కూడా వచ్చి దర్శించుకోండి. ఇది ఇవాల్టి దివ్యధామం కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.